హాయ్, హలో, నమస్తే, welcome to my channel Saradaga kaasepu Attakodallatho. ఈరోజు వీడియో వచ్చేసి మా పాప అక్షరాభ్యాసం అండి. మా ఇంటికి 60 కిలోమీటర్స్ దూరంలో ఉన్న వర్గల్ గ్రామంలో విద్యా సరస్వతీదేవి టెంపుల్ ఉందండి. అక్కడ మా పాపకి అక్షరాభ్యాసం చేయించాము. వింటర్ సీజన్ కాబట్టి వాతావరణం కూడా చాలా చల్లగా అనిపించింది. ఈ సిటీ లైఫ్లో నుంచి కాస్త బయటకు వచ్చి ఆహ్లాదకరమైన వాతావరణంలో మా ప్రయాణం అలా సాగింది. మేము వెళ్ళే దారిలో షామీర్పేట చెరువు కనిపించింది. వ్యూ పాయింట్ బాగుంది కదా అని కాసేపు ఆగి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. షామీర్పేట నుంచి సిద్దిపేట వెళ్ళే రోడ్లో ములుగు గ్రామం ఉంటుంది. ములుగు గ్రామం దగ్గర ఆర్చ్ కనిపిస్తుంది. అక్కడి నుంచి లెఫ్ట్ సైడ్కి 3 కిలోమీటర్స్ వెళ్తే వర్గల్ బోర్డు కనిపిస్తుంది. రైట్ సైడ్కి మరో 3 కిలోమీటర్లు వెళ్తే వర్గల్ వస్తుంది. వచ్చేసామండి. శ్రీ విద్యా సరస్వతి శనేశ్వర దేవాలయం ఇదే. ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో పార్కింగ్ ఉంటుంది. మనం ఇంటి దగ్గర నుంచి పూజ సామాగ్రి తెచ్చుకోకపోయినా ఇక్కడ షాప్స్ దగ్గర దొరుకుతుందండి. పార్కింగ్కి పక్కనే మనకు అమ్మవారిది స్వయంభూ టెంపుల్ ఉంటుందండి. మేము వెళ్ళేసరికి క్లోజింగ్ టైం అవడంతో మేము దర్శించుకోలేకపోయాము. ఇది మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్. ఎంట్రన్స్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చూడండి. టెంపుల్కి రైట్ సైడ్లో మనకి సమాచార కేంద్రం ఉంటుంది. అక్కడ మనం ఏ పూజకైనా టికెట్ అక్కడే తీసుకోవాలి. మేము కూడా పాప అక్షరాభ్యాసానికి టికెట్ తీసుకొని గుడి లోపలికి వెళ్ళిపోయాము. టెంపుల్లోకి వెళ్ళగానే రైట్ సైడ్లో లిఫ్ట్ ఉంది. మేము లిఫ్ట్లో సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ముందు బ్యాచ్ పూజ లాస్ట్లో ఉంది. అది అవ్వగానే మేము కూర్చున్నాము. మేము కూర్చొని పూజకన్నీ సర్దేలోపు మా అత్తయ్య గారు టెంపుల్ కన్స్ట్రక్షన్ అంతా అక్కడ ఫోటో ఫ్రేమ్స్లో ఉంటే దానిని చిన్న వీడియోలో తీశారు. మీరు కూడా చూడండి. ఇంకా పూజ స్టార్ట్ అవ్వకపోయేసరికి మా పాప వెళ్ళి ఆడుకుంటుంది. అమ్మవారికి వైట్ కలర్ ఎంతో ఇష్టం కదండి, అందుకని మా పాపకు కూడా అత్తయ్య గారు వైట్ కలర్ ఫ్రాక్ డిజైన్ చేశారు. మేము మా పాపకు అక్షరాభ్యాసం చేస్తున్నామని చెప్పగానే మా రిలేటివ్స్ కొంతమంది బాసరకి వెళ్తున్నారా అని అడిగారు. కాదు, వర్గల్ టెంపుల్ అనగానే వర్గల్ టెంపులా, అది ఎక్కడుంది అని అడిగారు. అప్పుడు అనిపించింది వర్గల్ టెంపుల్ గురించి కూడా తెలియని వాళ్ళు ఉన్నారని. వీడియో తీసి యూట్యూబ్లో పెట్టాలని అనుకున్నా.
ఇప్పుడు మనకి గూగుల్ ద్వారా అన్నీ తెలుస్తున్నాయి కాబట్టి చూసుకొని మనం వెళ్ళవచ్చు. పంతులు గారు వచ్చి పూజ స్టార్ట్ చేశారు. చాలా బాగా జరిగింది పూజ. తర్వాత అమ్మవారి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. బయటకు రాగానే సరస్వతి అమ్మవారిది పెద్ద విగ్రహం ఉంది. అది చాలా బాగుంది. అక్కడ కూడా మేము కొన్ని ఫొటోస్ తీసుకొని వీడియో తీసుకొని వచ్చేసాము. తర్వాత అక్కడ ఇంకా Vinayaka temple, Venkateswara Swamy temple, Subrahmanya Swamy temples కూడా ఉన్నాయి. వాటిని కూడా దర్శించుకొని బయటకు వచ్చేసాము. లోకల్ వాళ్ళు ఎవరైనా అయితే కనుక ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వెళ్తే కాసేపు టైం స్పెండ్ చేసి వెళ్ళడానికి చాలా బాగుంటుంది ఈ టెంపుల్. టెంపుల్ దగ్గర చిన్న కొలను ఉంది. ఆ కొలంలో లోటస్లు, పక్షుల కిలకిలలు చాలా బాగున్నాయి. చిన్న వీడియోస్ తీసాను, మీరు కూడా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.